హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. శ్రావణ మాస సందర్భంగా హైదరాబాదులోని బోడుప్పల్ ప్రాంతంలో భక్తుల కోరికలు తీర్చి భక్తుల పాలిట కొంగు బంగారమైన శ్రీ మాతా నిమిషాంబికా దేవి ఆలయంలో అమ్మవారిని సౌభాగ్యలక్ష్మి, సుమంగళి లక్ష్మి రూపంలో లక్ష గాజులతో విశేష అలంకరణ జరిగింది. ఈ లక్ష గాజుల విశేష అలంకరణలో అమ్మ దేదీప్యమానంగా భక్తులందరికీ దర్శనం కలిగించింది. అమ్మ నిమిషాంబికా దేవిని దర్శించుకోవడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. అలాగే మహిళామణుల చేత లక్ష నామాలతో సామూహికంగా కుంకుమార్చన వైభవోపేతంగా జరిగింది. లక్ష గాజుల అలంకరణలో అమ్మవారిని మీరందరూ దర్శించుకుంటారని ఈ వీడియో మీకు అందిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మరికొద్ది మందికి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను.
నిమిషాంబికా దేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా. నిమిషాంబికా దేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా. పరధామమును చేర్చు అరుదైన త్రోవ, పరధామమును చేర్చు అరుదైన త్రోవ, భవసాగరము దాట బంగారు నావా. నిమిషాంబికా దేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా. ఆ నీ నామమును పలుకునందరూ భక్తులు పులకించి పోయెదరు మృదువైన భక్తితో. నీ నామమును పలుకునందరూ భక్తులు పులకించి పోయెదరు మృదువైన భక్తితో. వరదాయని ఆ వరదాయని దివ్య కమలాల పూజన, వరదాయని దివ్య కమలాల పూజన, ఇలా పాపముల నెల్ల క్షమించుమమ్మ, ఇలా పాపముల నెల్ల క్షమించుమమ్మ. నిమిషాంబికా దేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా. నిమిషాంబికా దేవి నామ సంకీర్తన అమరత్వమును కూర్చు అమృత సేచన. నిమిషాంబికా దేవి నామ సంకీర్తన అమరత్వమును కూర్చు అమృత సేచన. పరమేశ్వరి అమ్మా పరమేశ్వరి దివ్య చరణాల పూజన, పరమేశ్వరి దివ్య చరణాల పూజన, భవసాగరము దాట బంగారు నావా, భవసాగరము దాట బంగారు నావా. నిమిషాంబికా దేవి పద కమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా. నిమిషాంబికా దేవి పద కమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా. పరధామమును చేర్చు అరుదైన త్రోవ, పరధామమును చేర్చు అరుదైన త్రోవ, భవసాగరము దాట బంగారు నావ. నిమిషాంబికా దేవి పద కమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా.
చూశారు కదా ఫ్రెండ్స్, అమ్మవారి దివ్యమంగళ రూపంలో మీ అందరికీ దర్శనం కలిగించింది అనుకుంటున్నాను. మీకు కూడా ఆ అమ్మవారి ప్రత్యక్ష దర్శనం త్వరలో కలగాలని నేను కోరుకుంటూ, మీ అందరికీ ఆ నిమిషాంబికాదేవి దీవెనలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీమాత్రే నమః.
నిత్యపూర్ణాయై నమః. ఓం నిత్యానందాయై.
నమః. ఓం నిర్మలాయై నమః. ఓం నిమిషాంబికాయై నమః. ఓం పార్వత్యై నమః. ఓం పద్మనయనాయై నమః. ఓం శర్వాణ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. మంజలాయై నమః. ఓం మంగళదేవ్యై నమః.